హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channal. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం రెండు రోజులు జరుగుతుంది. తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడెం. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ వరకు జరుగుతుంది. గొర్రెలకైతే ఇంక ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి. రెండు అవుతుంది టైము. ఇంకా ఇప్పుడు వరకు అయితే బేరాలు ఏం జరగలేదంట. ఇప్పుడే అడపదడప వస్తున్నారు. రెండు అయిపోయింది కదా టైం. మామూలుగా రేట్లు అసలు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఏమన్నా సేల్స్ జరిగి ఉంటే కూడా అవి కూడా చూపిస్తా.
వాడు తీసుకోండి రెండు గొర్రె రెండు గొర్రెలు తీసుకున్నా
ఎన్ని గొర్రెలు ఉంటాయి? అరవై. పిల్లలు ముప్పై. అరవై గొర్రెలకు వచ్చేసి ముప్పై పిల్లలు వచ్చినాయంట. రేట్ అని చెప్పారండి? నీకు తెలియదు రేట్. దీనికి కూడా బేరానికి వచ్చారు, అక్కడ ఉన్నారు కదా. ఏం రేట్లు చెప్పారు ఇవి జత?
గత నలభై వేలు చూసాను.
జత నలభై వేలు. జత నలభై వేలు చెప్తున్నారంట. చెప్పారు. అడిగారండి? ఇప్పుడే వచ్చారు, ఇంకా అడగలేదంట. వచ్చారు కానీ అడగలేదు. జత నలభై వేలు రేట్ చెప్తున్నారు. అవైతే ఇవి ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇయ్యా నలభై గొర్రెలు. ఆయన గొర్రెలు
నలభై గొర్రెలు, పిల్ ఇరవై పిల్లలా? రేటు ముప్పై. నలభై గొర్రెలు ఇరవై పిల్లలు ఉన్నాయంట. పిల్లలన్నీ చిన్న సైజు పిల్లలు. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. ఇది జత ముప్పై వేలు రేటు. ఇదిగండి గొర్రెలు వచ్చేసి రావడం బాగానే వచ్చాయి గొర్రెలు అయితే. ఎట్టుంది ఎలా గొర్రెలకు డిమాండ్ లేదా? ఇలా గొర్రెలకు డిమాండ్ లేదంట. వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ముప్పై మూడు గుర్రమ్మ,
ముప్పై మూడు గొర్రెలకు పిల్లలు ఎన్ని వచ్చినాయి?
ఏడు పిల్లలు ఉన్నాయి.
ఏడు. చూడు గొర్రెలా మిగిలినాయి?
చూడు గుర్రు పది గుర్రు ఉన్నాయి, పది గుర్రు ఉన్నాయి.
పది గొర్రెలు ఉన్నాయంట చూడు గొర్రెలు. ఎంత రేటు చెప్పారు?
ముప్పై మూడు వేలు చెప్పినా ఇరవై ఎనిమిది వేలు అడిగినారు.
అడిగారు ఆల్రెడీ. ముప్పై మూడు వేలు చెప్తే ఇరవై ఎనిమిది వేలకి అడిగారంట ఆల్రెడీ.
మూడు గుర్రు తీసేసి
అది మూడు తీసేసి అడిగారు. ఏమైంది, కుదరలేదా?
చాలా నేనే లాస్ట్ ముప్పై కేజీ చేసుకోను, ముప్పై కేజీ చేసుకోను.
ఇరవై ఎనిమిది వేలకు గిట్టదని చెప్పేసి ముప్పై ఒక వెయ్యి ఇరవై ఎనిమిది వేలకు అడిగి ఆగిపోయారట. ఇంకా ఈ కట్టలో నుంచి ఓ నాలుగో ఐదు గొర్రెలు పక్కకి లాగారు వాళ్ళు. ఇక్కడ ఎన్ని గొర్రెలు ఉన్నాయి పిల్లలు?
ముప్పై పిల్లలు పిల్లల్లోనే
పిల్లలు ఎన్ని పిల్లలు ఉంటాయి
గొర్రె ఒక పిల్ల ఉంది.
మొత్తం? ముప్పై గొర్రెలకి ముప్పై పిల్లలు ఉన్నాయా?
ఎన్ని బాబా ఎన్ని పిల్లలు ఉన్నాయి? ఎనిమిది పిల్లలు ఉన్నాయి.
ఎనిమిది, ముప్పై గొర్రెలకి ఎనిమిది పిల్లలు వచ్చినాయి.
ముప్పై ఆరు గొర్రెలు.
ముప్పై ఆరా? ఏం వాళ్ళు పట్టుకొని వదిలేశారండి, కుదరలేదా?
అవన్నీ చూడు.
ఆహా, ఎంత అడిగారంట వాళ్ళు? తెలీదు. ఐదు గొర్రెలు పట్టుకున్నారు కానీ రేటు కుదరక వదిలేశారు. ఇవి ఏ రేటు చెప్తున్నారు చెప్పరా?
రేట్ అండి
రేట్ అని చెప్పారే?
కావాలంటే ఈడే చెప్తున్నావు కాదు.
వీడియో వీడియోనే. మొత్తం మాచర్ల బ్రీడే.
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఆరు వేలు చెప్తున్నారంట చెప్పడం.
ఎవటో వాడు చెబుతున్నాడు, అది ఇష్టం. ముప్పై నాలుగు వేలు,
వాళ్ళ ఐదు గొర్రెలు ఎంత అడిగారు?
ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు. మీరేం చెప్పారు?
నలభై వేలు.
నలభై. ఐదు సూడు గొర్రెలు అంట, మొత్తం నిండు సూళ్ళు అవి పట్టుకున్నారు. నలభై వేలు చెప్తే ముప్పై ఐదు వేలు కళ్ళు అడిగారు, కుదరక వదిలేశారు.
లేదా సొమ్ము మాలేదా? పది పదిహేను వేలు, పదిహేను పదిహేను వేలు.
ఈ గొర్రెల దగ్గర కూడా బేరానికి వచ్చారు, చూసుకుంటున్నారు. సేల్స్ అయిన గొర్రెలు అయితే ఏమి లేవండి ఈ వారం. అన్ని మామూలుగా చూస్తున్నారు అంతేగాని పెద్దగా కొనట్లేరంట. ఎన్ని ఉంటాయి బాబాయ్ గొర్రెలు?
ముప్పై ఆరు ఉన్నాయి అమ్మా.
పిల్లలే?
ఆరు పిల్లలు ఉన్నాయి.
ఆరు పిల్లలు. ఏ రేట్లు చెప్తున్నారు?
జీవితం బేరం అవుతుంది.
బేరం అవుతుందా?
చేత ఇస్తాం చెప్తాం. ఎన్ని మొత్తం తీసుకుంటారా రేట్ల? ఎంత జీవితం మరి?
వాళ్ళు ఉత్తగా రెండు గొర్రెలు మాత్రమే పట్టుకున్నారు. ముప్పై వేలు చెప్పారా?
ముప్పై ఏడు
రెండు జత ముప్పై వేలు చెప్పారు వీళ్ళు గొర్రెలు వచ్చేసి.
విడిగా అయితే రెండు.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఎన్ని ఉంటాయి గొర్రెలు?
ఇక ముప్పై మూడు
పిల్లలే?
పన్నెండు.
ముప్పై మూడు గొర్రెలకు పన్నెండు పిల్లలా? రేట్ అని చెప్పారు?
ఎంతో చదువుతూ కాబట్టి వారం వారం ఫోటోలు చేస్తున్నారు.
ఎట్టుంది ఇవాళ మార్కెట్?
ఇప్పుడు ఇవాళ మందమే.
అదే అందరు అంటున్నారు, ఎవరో ఒకళ్ళిద్దరు వచ్చారు కానీ అడిగి వెళ్ళిపోతున్నారటగా. ఇప్పుడు ఈ రేట్ అని చెప్తున్నా
ముప్పై మూడు వేలు
అడిగారా మీ ఎవరైనా?
ఇరవై తొమ్మిది ఏళ్ళు కడిగి.
ముప్పై మూడు వేలు చెప్తే ఇరవై తొమ్మిది వేలకు అడిగి ఆగిపోయింది బేరం. ఇవాళ అసలు కొనేదైతే ఏమి లేదండి. ఇక మార్కెట్ మొత్తం కూడా మందంగానే ఉంది.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు. పిల్లలు?
తొమ్మిది.
ముప్పై ఆరు గొర్రెలకు తొమ్మిది పిల్లలు వచ్చినాయంట. రేట్ ఎంత చెప్పారు?
ముప్పై ఎనిమిది వేలు.
ముప్పై ఎనిమిది వేలు. జత వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు రేట్ చెప్పారు. ఏమన్నా సేల్స్ అయినాయి ఉంటే బాగుండు, కానీ ఏం సేల్స్ జరగలేదుగా. వాళ్ళు డల్గా ఉన్నారు పాపం. ఇంకా చూడండి అసలు కొత్తగా ఒకటి రెండు గొర్రెలు ఎక్కువగా కొంటున్నారు. రెండు గొర్రెలు వీళ్ళు తీశారు. ఒకటి రెండు గొర్రెలు ఎక్కువగా కొంటున్నారు. ఎన్ని గొర్రెలు తీసుకొచ్చావు బాబాయ్?
ఇయా ముప్పై
ముప్పై. పిల్లలు?
పిల్లలు ఐదు.
ముప్పై గొర్రెలకు ఐదు పిల్లలు వచ్చాయంట.
చూడు
ఎంత చూడలా? ఎంత రేట్ చెప్పావా?
రోడ్డు కావడం రామంచి సేటు
రేట్ ఎంత చెప్పారు?
ఏమని కాదు అవతల ఆయన.
ఓ అక్కడ ఉన్నాడా? ఎందుకు అక్కడ?
ఐదు ఒక కట్ట.
ఎయ్యి ఓ ఆ చివరా లేకపోతే ఇయ్యా?
ఐదు ఆరు. ఈ
ఈ
ముప్పై వేలు.
ఏం చెప్పారంట?
కావాలా?
జత ముప్పై వేలు చెప్పారా?
వీడియో.
ఈ జత ముప్పై వేలు చెప్పారంట చెప్పడం. వాళ్ళు గొర్రెలు వాళ్ళు గొర్రెలు లాక్కుంటున్నారు. అదొకటి చూద్దాం, అది అయిందో కాలేదో అడుగుదాం. పది లాక్కుంటున్నారు, రేట్ అయితే కాలేదంట ఇంకా. పది గొర్రెలు అయితే లాక్కుంటున్నారు. పది గొర్రెలు లాగాక కానీ రేటు కుదిరిద్దా కుదరదా అనేది చూడాలి. ఇది ఇంకా టైం పట్టేటట్టుందండి ఇది మార్కెట్. ఏమన్నా కొనుగోలు జరిగినాయి చూపిద్దాము అని అంటే ఏమీ లేవు. ఇవాళ అయితే మార్కెట్ మొత్తం మందంగా ఉంది. ఇంకా చూడండి ఎక్కడా బేరాలు లేవు. ఈ కట్ట ఒకటి లాక్కుంటున్నారు కానీ ఇది సంగతి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.